గుణ్ణం చంద్రమౌళి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ నెల నాలుగున రాష్ట్ర స్థాయి ఎడ్ల పరుగు ప్రదర్శన కాకినాడ జిల్లా సామర్లకోట ఉండూరు రైల్వే గేటు వద్ద గల ఎన్ఎఫ్సిఎల్ రోడ్డులో గుణ్ణం చంద్రమౌళి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ నెల నాలుగున రాష్ట్ర స్థాయి ఎడ్ల పరుగు పోటీలు నిర్వహిస్తున్నట్లు శ్రీ కుమారరామ భీమేశ్వర ఎడ్ల పరుగు పోటీల కమిటీ నిర్వాహకులు పేర్కొన్నారు. శనివారం వారు విలేకరులతో మాట్లాడుతూ పశు సంపదను కాపాడేందుకు, రైతులను ఉత్సాహపరిచేందుకు ఎడ్ల పరుగు ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగిందని, జూనియర్, సీనియర్ విభాగాల్లో జరిగే పోటీలను ఆదివారం ఉదయం ఏడు గంటల నుండి ప్రారంభించడం జరుగుతుందన్నారు. సీనియర్ విభాగంలో కిలోమీటర్, జూనియర్ విభాగంలో పదిహేను వందల మీటర్లు ఎడ్ల దూరం వెళ్లి రావాల్సి ఉంటుందన్నారు. ఈ ప్రదర్శనలో రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుండి సీనియర్, జూనియర్ విభాగానికి సంబంధించి సుమారు యాభై జతల ఎడ్లు పాల్గొనడం జరుగుతుందని, విజేతలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు షీల్డ్లను అందజేయనున్నట్లు నిర్వాహకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమ నిర్వాహకులు కొండపల్లి శ్రీను, కాటూరి జానకీరాం, పైన్ని గౌరీచంద్, పైన్ని చిట్టయ్య, రామకృష్ణ, బిక్కిన రంగలు పాల్గొన్నారు.
స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ రేపు నాలుగో తారీఖున జరిగే రాష్ట్ర స్థాయి ఎడ్ల పరుగు ప్రదర్శనకు ఏర్పాటు చేయడం జరిగింది. గుణ్ణం చంద్రమౌళి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈసారి ఈ సామర్లకోట భీమేశ్వర కుమార రామ భీమేశ్వర రాష్ట్ర ఎడ్ల పోటీలు నిర్వహిస్తున్నారు. దీనికి గుణ్ణం చంద్రమౌళి గారు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ పోటీలు సీనియర్ అండ్ జూనియర్ విభాగంలో జరుగుతాయి. సీనియర్ విభాగంలో పదిహేను వందల మీటర్లు, జూనియర్ విభాగంలో కిలోమీటరు వెళ్ళి రావాల్సి ఉంటుంది. పోటీలు ఓన్లీ స్పోర్టివ్ అంటే క్రీడా స్ఫూర్తిని నిలిచే విధంగా తప్ప ఏ విధమైన జోదానికి వాటికి తావు లేకుండా జరుగుతాయి. ఇది అంతరించిపోతున్న పశువుల్ని పోంచడానికి, వాళ్ళ ఉత్సాహ రైతులను ఉత్తేజపరచడానికి నిర్వహించింది తప్ప ఏ దీనిలో ఏ విధమైన రైతులకు ఏ విధమైన ఆదాయం కానీ ఏమి ఉండదు. రైతులకు ఉత్సాహించడానికి, రైతులను ప్రోత్సహించి ఆనందం పరచడానికి తప్ప దీనివల్ల ఏమి ఉండదు. రైతులు చాలా ప్రవేశ ప్రయాసాలతో ఈ ఎడ్లను మేపుతారు. వారు చాలా కష్టపడి ఈ పోటీల్లో చాలా నియమ నిబంధనలతో జరుగుతాయి. గౌరవనీయులు చదలాడ అతను పద్మనాభం గారు, బాబ్జీ గారు కూడా దీన్ని అధ్యక్షులుగా వహిస్తారు. ఈ కార్యక్రమాన్ని పైన మన గౌరీ గారు, జానకిరామ్ గారు, అలాగే రంగ గారు, వీళ్ళందరూ సహకార సహకారాలతో అందరికీ ఈ కార్యక్రమం బాగా జరుగుతుంది. రేపు జయప్రదం చేస్తారని కోరుతున్నాం. Thank you.